నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం మురుగళ్ళ గ్రామంలోని చెరువులో చేపల పెంపకం వివాదంగా మారింది. గ్రామానికి చెందిన ఎస్సీ, ఎస్టీ దళిత కుటుంబాలు కొందరు సొసైటీగా ఏర్పడి చెరువులో చేప పిల్లలను వదిలి వాటిపై వచ్చే ఆదాయంతో తమ కుటుంబాల జీవనం గడుపుకుంటున్నాయి. ప్రస్తుతం చెరువు కింద వరి సాగు చేస్తున్న రైతులు నీటి విడుదల విషయంలో దళితులకు, గ్రామ రైతులకు మధ్య సమస్య ఏర్పడింది. పంటలకు నీటి విడుదల సమయంలో తూము ద్వారా చేప పిల్లలు బయటకు పోకుండా దళితులు వలను ఏర్పాటు చేయడమే ప్రస్తుతం సమస్యగా మారింది. సుమారు 20 లక్షల రూపాయల విలువైన చేపలను వదిలి తాము ఏర్పాటు చేసుకున్న సొసైటీ ద్వారా జీవనం గడుపుకుంటూ జీవిస్తున్నామని, కానీ కొందరు నాయకులు మాపై కక్షగట్టి మా కడుపు కొట్టే ప్రయత్నం చేస్తున్నారని, వారి నుంచి మమ్మల్ని రక్షించమంటూ ఆత్మకూరు సిపిఎం పార్టీ కార్యదర్శి డేవిడ్ రాజు ఇతర నేతలతో కలిసి ఆత్మకూరు ఆర్డీఓ గారికి వినతి పత్రం అందించారు. అనంతరం డేవిడ్ రాజు మాట్లాడుతూ వీరి సమస్యపై వెంటనే స్పందించి దళితులకు న్యాయం చేయాలని, లేకుంటే తమ పార్టీ తరపున వారికి అండగా నిలిచి ఉద్యమం చేస్తామని తెలిపారు.
ఆత్మకూరు మండలం మురగళ్ళ గ్రామంలో ఒక చెరువు ఉంది. ఆ చెరువుకి అక్కడ ఉన్నటువంటి మాల మాదిగలు కలిసి ఒక సొసైటీని, చేపల సొసైటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది 2021లో ఆ సొసైటీ ఏర్పాటైంది. అయితే అక్కడ ఉన్నటువంటి పెత్తందారులు ఎస్సీ సామాజిక వర్గమైనటువంటి మమ్మల్ని లేక మురగళ్ళ గ్రామస్తుల్ని గతంలో కూడా ఇబ్బంది పెట్టారు. మేము పోలీసుని ఆశ్రయించాం. పోలీసు రక్షణతోటి ఆ రోజు వలలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ 4 సంవత్సరాలు ఆ సంపద మీద మేము బ్రతుకుతున్నాం. మాకు ఒక సెంటు పొలం లేదు. మా జీవనాధారం ఆ చేపలే. ఈరోజు మరి ఏమి జరిగిందో ఏమో, ఎవరి ప్రోద్బలమో మాకు అర్థం కావడం లేదు. అక్కడ ఉన్నటువంటి పెత్తందారులు నేరుగా ఈ వలలు ఉండేదానికి లేదు, మీరు నష్టపోతే మాకు వచ్చిన ఇబ్బంది ఏమిటి, మాకు పొలాలకి నీళ్లు రావడం లేదు అని అంటున్నారు. మేము అడుగుతున్నాం ఆ పెత్తందారుల్ని, అయ్యా ఆత్మకూరు చెరువులో ఉన్నటువంటి తూముకి వలలేసుండారే, కరటంపాడు చెరువుకి వలలేసుండారే, రాజేలు చెరువుకి వలలేసుండారే, మరి ఒక్క మురగళ్ళ చెరువుకు మాత్రమే నీరు పారడం లేదంటే హాస్యాస్పదంగా ఉందయా, ఎందుకయ్యా మీరు పేదల మీద ఈ దౌర్జన్యం అని చెప్పి సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తున్నాం.
మీరు అర్థం చేసుకోండి. నిజంగా మీకు ఇబ్బంది అయితే మీరు ఏ అధికారి దగ్గర కూర్చొని మాట్లాడమన్నా మేము మాట్లాడేదానికి సిద్ధంగా ఉన్నాం. రైతులు ఇబ్బంది పడ్డం సిపిఎం పార్టీ ఒప్పుకోదు. రైతులకి మేము అధికారులు ఇచ్చేటువంటి, నిజంగా అక్కడ నీటి ఇబ్బంది అయితే అధికారులు ఇచ్చేటువంటి సలహాల మేరకు మేము ఆ నీటిని సరఫరా చేసేదానికి, ఆ సలహాలు తీసుకునేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మనం చేస్తున్నాం. ఇప్పటికైనా రైతులు కక్ష సాధింపు చర్యలకి పోబాకండి. అవి ఏదన్నా ఉంటే అధికారుల సమక్షంలో కూర్చొని మాట్లాడుకునే దానికి మేము సిద్ధంగా ఉన్నాం. రైతు నష్టపోవడం సిపిఎం పార్టీ ఇష్టపడదు, ఒప్పుకోదు. మేము పత్రిక ఈ యొక్క మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాం. నిజంగా మీకు నీళ్ళదే ఇబ్బంది అయితే మీరు ఏ అధికారి దగ్గరికి రమ్మన్నా వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. అధికారి సూచన మేరకు మేము నిజంగా ఆడ ఇబ్బంది అయితే సడలింపులు చేసుకునేదానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మీ దౌర్జన్యానికి బలిపశువులమై ఆ యొక్క వలలు తీసేదానికి సిద్ధంగా లేము. ఈసారి అటువంటి ప్రయత్నాలు మీరు కానీ చేస్తే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. ఏంది మాకు మా ప్రమేయం లేకుండా మాలమాదిగలు బ్రతికేది ఏమిటి? మా కాళ్ళ కింద బ్రతకాలా? మా భూముల కింద బ్రతకాలా? వ్యవసాయ కూలీలు వ్యవసాయ కూలీలుగానే బ్రతకాలా? వాళ్ళు స్వేచ్ఛగా బ్రతికేదానికి అవకాశం లేదు అనేటువంటి ఆలోచన తప్ప మరొకటి ఏమిటని చెప్పి కూడా అడుగుతా ఉన్నాం.
మురగల్ల సార్, మరి మేము అరుంతి వాళ్ళము, మాలమాదిగ వాళ్ళము. మేము 2021లో సొసైటీ చేసుకున్నాం, నాకు 2 మంది సభ్యులతో. అప్పటి నుంచి మేము వదులుకోవటం, పట్టుకోవటం, అయ్యేదో అమ్ముకొని జీవనాధారం చేసుకుంటున్నాము. ఇట్లా జరుగుతూ ఉంది. ఈ సంవత్సరము ఈ పచ్చ పిచ్చియ్య, పచ్చ యంగయ్య, దొడ్ల మాధవ, మాలకొండ అనే వాళ్ళు తాత తరాల నుంచి చెరువు మాది, మీరు ఎందుకు తీసుకున్నారు? కాబట్టి మీరు తూములు ఎత్తండి, చేపలు పోతే మాకేం నష్టమా? నష్టపోయేది మీరు, మాకే. మీరు ఎత్తుతారా లేదని అధికారులతో చేస్తారు. అధికారులు వచ్చిన అధికారులు కూడా చూస్తుండ్రు, ఏడేం అన్యాయం లేదు, వాళ్ళు శుభ్రంగానే చేస్తుండ్రు, మీకు ఇబ్బంది లేకుండా. వాళ్ళ మనుషులలో ఉంది కానీ బయటపడలేదు. కానీ మీరు తీయాలా, లేకపోతే మా కాళ్ళ కిందకి రండి, మా కాళ్ళ కాడికి వచ్చి పడునండి, మీరేంది అనే ఒక వీళ్ళు మమ్మల్ని ఎన్నెన్నో కష్టాలు పెడుతుండ్రు. మొత్తం 10 లక్షలకి పిల్లలు వేసి ఉన్నాము, 15 లక్షలు పెట్టుబడి పెట్టి ఉన్నాము.
ఇవన్నీ ఎత్తేస్తే మేము ఇంకేదైనా ఆత్మహత్య చేసుకోవాలన్నా మా కూలీ నాలి చేసుకునే వాళ్ళము. మాకేమి కనీసం సెంటు పొలం లేదు, దాని గుండా ఆధారపడుతున్నాము. కానీ వాళ్ళకి వదులుకుంటాము, అవి అయిన తర్వాత మేము పట్టుకొని అమ్ముకుంటాము. ఈ 4 ఏళ్ళు ఎవరితో ఇబ్బంది లేదు. కానీ ఈ సంవత్సరమే మమ్మల్ని నాకు ఇబ్బందులు పెడుతున్నారు ఈ రైతులు. చూపించాము, నీళ్ళు ఎట్లా పోతున్నది కూడా చూపించినాము, నీళ్ళేం పోతా ఉన్నాయి. మరి ఎందుకు వాళ్ళు అలా ఎత్తేసేయమంటున్నారు? మాకైతే.